Dear students, welcome to Voice of History Education channel. మానవుడు తానే గొప్ప అన్న ప్రతిసారి ప్రకృతి ఏదో రూపంలో మానవుని యొక్క అహాన్ని అణిచివేస్తుంది. దీనికి ఎగ్జాంపులే టైటానిక్ ఓడ ప్రమాదం. డియర్ స్టూడెంట్స్, 2 సంవత్సరాలు 2000 మంది కార్మికులు కష్టపడి అత్యంత లగ్జరీ అయిన టైటానిక్ ఓడను తయారు చేశారు. డియర్ స్టూడెంట్స్, ఈ టైటానిక్ ఓడ అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి, ఆ ఓడలో ఉన్న లోపాలు ఏమిటి అనే విషయాన్ని మీకు ఈరోజు కళ్ళ కట్టినట్టుగా చెప్తాను. డియర్ స్టూడెంట్స్, మనము మ్యాప్ వేసి మీకు క్లియర్గా చెప్తా, స్టార్ట్ చేద్దాం. టైటానిక్ కూడా మనం మ్యాప్ వేద్దాం, రఫ్ చేద్దాం మనం టైటానిక్ కూడా. డియర్ స్టూడెంట్స్, ఇది మనకు రఫ్గా టైటానిక్, ఇది వాటర్ అనుకుందాం, ఇది అట్లాంటిక్ మహాసముద్రం, ఇది టైటానిక్ కూడా. ఓకేనా? అయితే ఇందులో లగ్జరీ కంపార్ట్మెంట్లు 3 ఉంటాయి. 1 1 2 3 అనుకుందాం. 3. ఇది కింద మొత్తం ఓడ భాగం. ఓకేనా? ఇది ఒక రఫ్ అనుకుందాం, ఓడ అనుకుందాం. ఓకేనా? ఇందులో ముందు టర్బైన్ పైప్స్ ఉంటాయి. ఇవి 3 పనిచేస్తాయి. అదేవిధంగా రెండోది ఓన్లీ షో కోసం పెట్టారని చెప్పడం జరిగింది. 4 పైప్స్ మొత్తం, దీని ద్వారా పొగ బయటకు వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇవన్నీ పైప్స్ టవర్స్ మాదిరి ఉంటాయి, వీటికి వైర్స్ ఉంటాయి మొత్తం. ఓకే, ఇది మనకు మోడల్ టైటానిక్ ఓడ చూద్దాం. ఇది White Star Line. White Star Line అనే కంపెనీ ఈ టైటానిక్ ఓడను నిర్మించింది. అదే పాటు దీంతో పాటు ఒలింపిక్ అండ్ బ్రిటానికా ఒలింపిక్ అండ్ బ్రిటానికా అనే మరో రెండు ఓడలను కూడా వీళ్ళే వైట్ స్టార్ లైన్ కంపెనీ నిర్మించారు. సో ఈ మొత్తం మూడు ఈ టైటానిక్ ఓడకు వీళ్ళు సిస్టర్స్ అని అంటారు. ఇక మూడు పెద్ద ఓడలను, అంటే ప్రపంచ ప్రఖ్యాత ఓడలను ఈ వైట్ స్టార్ లైన్ కంపెనీ నిర్మించింది. డియర్ స్టూడెంట్స్ చూడండి మరి. అయితే ఈ టైటానిక్ ఓడను నిర్మించడానికి మొత్తము ఈ రోజులలో మన భారత కరెన్సీ ప్రకారం 3700 కోట్లు తయారయ్యాయి, కోట్లతో తయారైంది లగ్జరీ షిప్ మొత్తం. ఓకేనా? అదేవిధంగా ఈ టైటానిక్ ఓడ యొక్క మొత్తం పొడవు 270 మీటర్లు, టోటల్ పొడవు 270 మీటర్లు మొత్తం పొడవు. అదేవిధంగా ఈ టైటానిక్ షిప్ యొక్క వెడల్పు 28 మీటర్లు, ఇట్లా 28 మీటర్లు. మరి ఎత్తు 53 మీటర్లు. ఓకేనా? దీని మొత్తం మూడు కంపార్ట్మెంట్లో ప్రజలు ఉంటారు. మూడు కంపార్ట్మెంట్, 1 2 3. ఈ ఫస్ట్ కంపార్ట్మెంట్ 5 1 2 3. ఈ ఫస్ట్ కంపార్ట్మెంట్ లగ్జరీ మొత్తం బిజినెస్ మ్యాన్స్, ఓకేనా, సినీ తారలు, అంటే ధనవంతమైన ప్రజలు, ధనవంతులు, ఇందులో ధనవంతులు. ఓకేనా? ఇక మిగతా వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళందరూ మీ కింద వేరే వేరే ఉంటారు, క్లూ సిబ్బంది వీళ్ళందరూ మొత్తం ఉంటారు. ఓకేనా? ఇందులో మొత్తం టోటల్ 2223 మంది లేదా 2240 మంది. కొన్ని బుక్స్లలో 333 2223 అంటారు, కొన్ని బుక్స్లో 2240 అంటారు. 2240 మందితో, ఓకేనా, 1912 ఏప్రిల్ 14, 1912 ఏప్రిల్ 14, ఓకేనా, మనకు సౌతాంప్టన్ నుంచి న్యూయార్క్ ఈ లగ్జరీ ఓడ ప్రయాణం స్టార్ట్ చేసింది. సౌతాంప్టన్ నుంచి న్యూయార్క్. చూద్దాం, మనం రఫ్ వేయడం మ్యాప్ వేసుకుందాం, చిన్న మ్యాప్ వేసుకుందాం.
ఇది బ్రిటన్లోని ఈ సౌతాంప్టన్ టు ఇది న్యూయార్క్. ఇది సౌతాంప్టన్. ఓకేనా? వీటి మధ్య దూరం 5500 కిలోమీటర్లు. ఓకేనా? సో సౌతాంప్టన్ నుంచి 1912 ఏప్రిల్ 10th నాడు ఈ లగ్జరీ ఓడైన టైటానిక్ బయలుదేరింది. అంటే సౌతాంప్టన్ నుంచి న్యూయార్క్. అయితే ఈ ఏరియా ప్రాంతంలో 1912 ఏప్రిల్ 14 11 గంటల 40 నిమిషాలకు రాత్రి ఈ అట్లాంటిక్ ఇది టైటానిక్ ఓడరేవు ఒక ఐస్బర్గ్ను ఢీకొని ప్రమాదానికి గురవుతుంది. సో ఈ ప్రమాదంలో మనకు 1517 మంది చనిపోతారు. 1517 మంది చనిపోతారు. ఓకేనా? అదేవిధంగా కేవలం మనకు తక్కువ మంది బతుకుతారు, 700 పైన, 706 మంది, 706 మంది బతుకుతారు. చూడండి, ఈ లగ్జరీ ఓడలు 2240 మందితో స్టార్ట్ అయిన ప్రయాణం ఏప్రిల్ 10th start అయ్యి, యాక్చువల్గా ఏప్రిల్ 10లో స్టార్ట్ అయ్యి ఈ 17th డేట్కు న్యూయార్క్ చేరాల. ఓకేనా? 5500 కిలోమీటర్లు. సో ఇలా ప్లాన్ చేసుకున్న ఈ అత్యంత భారీ నౌక ఏ విధంగా ప్రమాదానికి గురైంది? చరిత్రకారులు, వ్యాసకర్తలు, చూసినవారు, విన్నవారు, అదేవిధంగా అనేక వార్తాపత్రికలు, టీవీలు చాలా రకమైన విభిన్న కథనాలు ప్రచురిస్తూ వచ్చాయి. 1912లో ప్రమాదం జరిగిన ఇప్పటికీ 122 సంవత్సరాలు అయింది, కానీ దీనికి సరైన కారణాన్ని ఎవరు చెప్పలేకపోతున్నారు. డియర్ స్టూడెంట్స్, మనకున్న సమాచారం, మనం సేకరించిన సమాచారం ప్రకారం మనం కొన్ని ఒక కీలకమైన పాయింట్స్ మీకు చెప్తా. అంటే అట్లాంటి ఈ టైటానిక్ నౌక అట్లాంటిక్ మహాసముద్రంలో ఐస్బర్గ్ ఢీకొని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో వేలాది మంది ప్రజలు చనిపోయారు. ఈ ప్రమాదానికి కారణం ఏంటంటే నేను చూసిన ప్లస్ కొన్ని బుక్స్లో నేను చూసిన బుక్స్ కానీ కొందరు చెప్పిన విషయాలు కానీ దాన్ని పాయింట్అవుట్ చేసుకొని కొన్ని ముఖ్యమైన అంశాలు మీకు ఈరోజు వివరిస్తాను. డియర్ స్టూడెంట్స్, 2240 మందితో ప్రయాణం స్టార్ట్ అయిన ఈ అట్లాంటిక్ మహాసముద్రంలో ఈ టైటానిక్ నౌక ఏ విధంగా మరి మునిగిపోయింది చూద్దాం. చూడండి, 2240 మందితో ప్రారంభమైన ఈ టైటానిక్ ఓడ అట్లాంటిక్ మహాసముద్రంలో ఎలా కూలిపోయింది, ఎలా మునిగిపోయింది చూద్దాం. ఫస్ట్ దీనికి ఫస్ట్ అంటే first reason Cunard Line Company and White Star Line Company. అంటే డియర్ స్టూడెంట్స్, ఎప్పుడైతే 1453లో కాన్స్టాంటినోపుల్ నగరాన్ని ఆక్రమించి మహమ్మద్ II అనే రాజు ఈ ఆసియా దేశాలకు భూమార్గాన్ని క్లోజ్ చేస్తాడో అప్పటి నుంచి ఈ యూరోపియన్ దేశాలు సముద్ర మార్గాన్ని కనుగొనడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సముద్ర మార్గం ద్వారా ఈ ఆసియా దేశాలు చేరాలని చెప్పేసి పెద్ద మొత్తంలో ఈ నావికా స్కూల్ను స్టార్ట్ చేస్తారు. అంటే చాలామంది సాహసవంతులైన నావికులకు ట్రైనింగ్ ఇచ్చి ప్రపంచంలోని వివిధ దేశాలను కనుక్కోమని చెప్పేసి వాళ్ళకు డబ్బు ప్రొవైడ్ చేసి ప్లస్ సౌకర్యాలు ప్రొవైడ్ చేసి అందరి నావికులను ప్రపంచ యాత్రలకు పంపిస్తారు. సో ఈ విధంగా ఈ యూరోపియన్ దేశాల మధ్య ఈ ఓడలు తయారు చేయడంలో విపరీతమైన పోటీ ఉంటుండే. లగ్జరీ ఓడలు, యుద్ధ ఓడలు. కానీ ఆ రోజులలో ఎవరి దగ్గర నౌకాబలం ఎక్కువ ఉంటే వాళ్ళు విశ్వవిద్యాలయాలకు అయ్యేవారు, విశ్వవిజేతలు అయ్యేవారు. సో ఈ విధంగా కూనల్ లైన్ కంపెనీ, అదేవిధంగా వైట్ స్టార్ లైన్ కంపెనీ మధ్య రెండు పెద్ద కంపెనీలు, అంటే ఓడలు తయారు, ప్రపంచంలో ఓడలు తయారు చేయడంలో చాలా పెద్ద కంపెనీస్ అవి. వాటి మధ్య ఈగోతోని ఈ టైటానిక్ అనే ఓడను ఈ వైట్ స్టార్ లైన్ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. ఈ టైటానిక్ ఓడను డిజైన్ చేసింది థామస్ ఆండ్రూస్. టైటానిక్ ఓడ designer Thomas Andrews. Titanic designer Thomas Andrews అనే వ్యక్తి ఈ టైటానిక్ ఓడను డిజైన్ చేశాడు. అదేవిధంగా ఎడ్వర్డ్ స్మిత్ అనే వ్యక్తి ఈ టైటానిక్ షిప్కు కెప్టెన్ ఎడ్వర్డ్ స్మిత్.
టైటానిక్ షిప్కు ఈయన కెప్టెన్గా వివరించారు. డియర్ స్టూడెంట్స్ చూడండి, రెండు కంపెనీల మధ్య పోరుతోనే ఈ టైటానిక్ అనే అత్యంత విలాసవంతమైన ఓడను తయారు చేయడం జరిగింది. డియర్ స్టూడెంట్స్ చూడండి, మరి ఎంత విచిత్రం అంటే ఈ టైటానిక్ ఓడ తయారు చేయడానికి ఇప్పటి కరెన్సీలో, ఇండియన్ కరెన్సీలో 3700 కోట్లు తయారని చెప్పినాం మనం. ఓకేనా? అదేవిధంగా ఇంత లగ్జరీ అయిన ఈ టైటానిక్ ఓడలో అంటే ప్రయాణికుల కోసం విపరీతమైన రద్దీ అయింది. అంటే టికెట్ బుకింగ్ కోసం అందరూ ఇంక్లూడింగ్ బ్లాక్లో కూడా టికెట్ కొనుక్కున్నారట. సుమారు 2240 మందితో ప్రారంభమైన ఈ పడవ అట్లాంటిక్ మహాసముద్రంలో తొలి 3 రోజులు సాఫీగానే ప్రయాణం సాగింది. అయితే నాలుగవ రోజు ఈ టైటానిక్ పడవకు ఒక ఐస్బర్గ్ అడ్డంకి వచ్చేసి దాన్ని ఢీకొట్టడం వల్ల.